కళ్ళ నుండి సరే కన్నీటి బొట్లతో కాళ్ళను గడుగనా, నా గుండె గొంతుక నుండి బాబా సాహెబు పాటను వాడనా.
జై అంబేద్కర్, జై సంవిధాన్, జై బాపు, జై అంబేద్కర్, జై సంవిధాన్.
ఈరోజు కోరుట్ల పట్టణంలో అఖిల భా అఖిల కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు టౌన్ ప్రెసిడెంట్ తిరుమల గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అంబేద్కర్ను పార్లమెంట్లో నిండు పార్లమెంట్లో అవమానించే విధంగా ఇలా అధికార పార్టీ వ్యవహరిస్తుంది. అదేవిధంగా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి బాపూజీ మహాత్మా గాంధీని ఇవాళ విస్మరించడం జరుగుతుంది. కాబట్టి ఇది గ్రామంలో ప్రజలందరికీ తెలిసే విధంగా అంబేద్కర్ అదేవిధంగా బాపూజీ మహాత్మా గాంధీ పెట్టుకొని విగ్రహాలు ఫొటోస్ పెట్టుకొని భారత రాజ్యాంగాన్ని బుక్కును పట్టుకొని ఇవాళ మేము పురవీధుల గుండా కోరుట్లపట్నంలో ఇవాళ ఐదో వార్డు ఇరవై వార్డు తిరగడం జరిగింది. ప్రజలకు తెలియజేసింది ఏంటంటే, మనం ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఇవాళ ఏదైతే ఇవాళ భారతదేశం ముందుకు పోతుందంటే ఇవాళ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఇవాళ మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి దీన్ని అవమానించే విధంగా కేంద్రంలో ఉన్నటువంటి ఒక మంత్రి అంబేద్కర్ అంబేద్కర్ అండు కాదు అని మాట్లాడడం జరుగుతుంది. కానీ అంబేద్కర్ అంబేద్కర్ అనే మేము ఇవాళ పాదయాత్ర చేయడం జరుగుతుంది. అంబేద్కర్ చేయబట్టే ఇవాళ బడుగులు బలహీన వర్గాలు ఇవాళ ఉద్యోగాలలో ఉంటున్నారు. ఇవాళ దేశం ముందుకోవడానికి ఒక కార్యక్రమం ముందుకెళ్తారు. ఇక అలాంటి అంబేద్కర్ గురించి ఇవాళ వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ సంక్షేమంలో పేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు మొన్ననే ఉగాది రోజు సన్నబిన సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే రెండు వందల యూనిట్ల లోపల ఉన్న వాళ్లకు పేదోళ్ళకు కరెంటు ఇవ్వాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో అడ్డగోలుగా కరెంటు బిల్లు రావడం జరిగితే ఇవాళ రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఫ్రీ ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా బస్సు ఫ్రీ మహిళల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతులకు రుణమాఫీ కావచ్చు ఏకకాలంలో, అదేవిధంగా ఇంకా ఇన్పుట్ సబ్సిడీలు కావచ్చు, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ఇలా చేయడం జరుగుతుంది. ఎందుకంటే పేదోళ్ళు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకనంటే గత ఏ దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక్క తెలంగాణలో ఇలా పేదోళ్ళు అందరూ ఉన్నోడే సన్నబియ్యం తింటుడు, లేనోడు సన్నబియ్యం తింటలేడన్న ఉద్దేశంతో ఇలా రేవంత్ రెడ్డి గారు ఇవాళ లేనోళ్ళకు సన్నబియ్యం తినాలే, పేదోడు కూడా సన్నబియ్యం తినాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఏంటంటే అంబేద్కర్ను, మన మహాత్మా గాంధీని ఎప్పటికి కూడా మనం యాదుకుంచుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని తెలియజేస్తున్నాను.